నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలంలోని అనుమసముద్రం గ్రామంలో ఇటీవల శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల కళ్యాణం జరిగినది మనందరికీ తెలుసు. ఆ సీతారాముల కళ్యాణం జరిగి ఈనాటికి రేపు సోమవారంకి 16 రోజులు అవుతున్న సందర్భంగా, 16 రోజుల పండుగ సందర్భంగా శ్రీ కోదండరామస్వామి దేవస్థానంలో కోదండరామస్వామి దేవస్థానంలో మూడు పౌరాణిక నాటకములు నిర్వహించడం జరుగుతుంది. వాటిలో మొదటిదిగా భక్త చింతామణి లవ్ సీను, రెండవది సత్యహరిశ్చంద్ర, మూడవది శ్రీ రామాంజనేయ యుద్ధము. ఇలా మూడు గొప్ప పౌరాణిక నాటకాలు వేయడం జరుగుతుంది. కావున ఆత్మకూరు నియోజకవర్గంలోని ప్రజలందరూ విచ్చేసి ఈ యొక్క పౌరాణిక నాటకాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరడమైనది. పౌరాణిక నాటకాల్లో నెల్లూరు నుంచి విచ్చేస్తున్నటువంటి ప్రముఖ పౌరాణిక నాటకం వేసేవారు జిల్లా కళాకారుల సంఘం అధ్యక్షులు శ్రీ నెల్లూరు గంగాధర్ రెడ్డి గారు మరియు భీమవరం శ్రీనివాసరెడ్డి గారు తదితరులు వచ్చి ఈ నాటకాన్ని వేయడం జరుగుతుంది. కావున శ్రీరామాంజనేయ భక్తులు అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని, ఈ పౌరాణిక నాటకాన్ని జయప్రదం చేయవలసిందిగా అనుమసముద్రం గ్రామస్తులు మరియు గ్రామ పెద్దలు మరీ మరీ కోరుచున్నాము. జై శ్రీరామ్. ఈ కార్యక్రమం పౌరాణిక నాటకాల పట్ల ఆసక్తి గలవారు మరియు నాటక మీద ఆసక్తి ఉన్నటువంటి కళాకారులు మన ఆత్మకూరు నియోజకవర్గంలో ఎక్కువ మంది ఉన్నారు. కావున ఎన్నో ఏళ్లకు మరలా మన అనుమసముద్ర గ్రామంలో పౌరాణిక నాటకాలను ప్రదర్శిస్తున్నారు కాబట్టి వాళ్ళ యొక్క నాటకానికి మీరందరూ చేయూతనివ్వాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాము. నాటక రంగాన్ని కాపాడవలసిందిగా ఈ సందర్భంగా నేను కోరుచున్నాను. ఇటీవల వచ్చినటువంటి సినిమా రంగం వల్ల నాటకము అనే వ్యవస్థ చాలా వెనకబడిపోయి ఉంది. కావున నాటక రంగాన్ని ప్రోత్సహిస్తున్నటువంటి మన అనుమసముద్ర గ్రామస్తులకు ఈ సందర్భంగా నేను కృతజ్ఞత తెలుపుతున్నాను. అన్ని కళలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో నాటక రంగాన్ని కూడా వాళ్ళు ఈరోజు చేయూతనిస్తూ పిలిచి నాటకాన్ని వేస్తున్నందుకు గాను నేను మరీ మరీ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంతటితో ఈ లైవ్ ముగిస్తున్నాను. కావున రేపు సోమవారం రోజు నిర్వహించే ఈ నాటక రంగానికి అందరూ రావాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాను.